ఏలూరు 27వ డివిజన్లో ఉన్న శ్రీ లక్ష్మీ శ్రీనివాస పద్మావతి అమ్మవారి ఆలయం కార్యదర్శి అచ్యుత కుమారిపై మాజీ కార్యదర్శి రెడ్డి నాగరాజు దాడి చేసి తీవ్రంగా గాయపరచడం దుర్మార్గమని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గజ్జల వెంకటలక్ష్మి తెలిపారు. కంట్రగూడెం ప్రాంతంలో ఉంటున్న అచ్యుత కుమారి ఇంటికి మహిళా కమిషన్ చైర్మన్ వెంకటలక్ష్మితో పాటు కార్పొరేటర్ బత్తిన విజయ్ కుమార్, కోఆప్షన్ సభ్యులు మునుల జాన్ గురునాథ్, ఐడీసీఆర్ చైర్మన్ పెరిగే వరప్రసాద్ తదితరులు వెళ్లి పరామర్శించారు. ఈ సందర్భంగా చైర్మన్ గజ్జల వెంకటలక్ష్మి మాట్లాడుతూ వృద్ధురాలైన అచ్యుత కుమార్పై దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీకి సూచించామని చెప్పారు. మానవ మృగంలా వ్యవహరించి దాడి చేసిన వ్యక్తిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. కాంప్రమైజ్ కావాలని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి అచ్యుత కుమార్ని బెదిరించడాన్ని తీవ్రంగా ఖండించారు.
ఆడమనిషి నేను చెప్పాను, ఇంత దాడి జరిగింది ప్రవర్తించడం రాజకీయం అవుతుందా? వేసేయమని చెప్పండి. ఒక ఆడమనుకుంటున్నారా?
యాజ్ పర్ లా అది చాలా.
చేయాలని ఉండారా అంటూ బెదిరించడం అని చోటంతా కూడా. Good morning madam. బయటికి చూసింది చాలా చెప్పాలంటే వాంటెడ్గా షూర్ మ్యామ్, వాళ్ళకి ఆ టైంలో జరిగింది. నిన్న ఏలూరులో మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవాలయ కమిటీలో సెక్రటరీగా ఉన్నటువంటి శ్రీమతి అచ్యుత కుమారి గారి మీద అదే దేవాలయంలో మాజీ కమిటీ సెక్రటరీ అయినటువంటి రెడ్డి నాగరాజు అనే వ్యక్తి అత్యంత దారుణంగా ఒక మనుషులు అన్న మానవ రూపంలో ఉన్న ఒక మృగంలాగా అతను ప్రవర్తించిన తీరు అత్యంత హేయనీయం. నిన్న విషయం తెలిసిన వెంటనే మేము అచ్యుత కుమారి గారితో మాట్లాడడం జరిగింది. ఆమె బాధను, ఆమెకు తగిలిన గాయాలను అన్నింటినీ కూడా వాట్సాప్లో షేర్ చేస్తూ ఆమె చాలా బాధపడ్డారు. తర్వాత ఆమెతో మాట్లాడిన తర్వాత ఈ జిల్లా ఎస్పీ గారికి మరి ఉమెన్ కమిషన్ నుంచి కూడా మేము లేఖ రాస్తూ వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, మహిళల మీద ఇలాంటి దాడులు జరిగితే సహించేది లేదని ఆదేశించడం జరిగింది. ఈరోజు వారి పర్మిషన్తోనే మరి ఈరోజు వారిని కలవడం కూడా జరుగుతుంది. రాష్ట్రంలో ఈరోజు ఎంత దారుణంగా మహిళల మీద కొంతమంది రాజకీయ నాయకులు ముసుగులేసుకొని వారు చేయాలంటే ఏదైనా సరే ప్రజలతో మమైకం అవ్వాలి, ప్రజలకు మంచి చేస్తే చెప్పుకోవాలి, ప్రజల మనసులు గెలుచుకోవాలి. కానీ మహిళలను రాజకీయాల కోసం మహిళలను అడ్డు పెట్టుకొని ఇంత దారుణంగా ఇంత పాచాచికంగా దాడి చేయటం అన్నది చాలా హేయమైన చర్య. సహించేది లేదు అని మహిళా కమిషన్ గట్టిగా హెచ్చరిక చేస్తోంది. ఆలోచనలు చేస్తారని కూడా ఏ మహిళ ఈ రాష్ట్రంలో అనుకోవట్లేదు. రాజకీయ పార్టీలు నడపడం చేత కాకపోతే మూసేసుకోవాలి తప్ప రాజకీయ పార్టీలు పబ్బాలు గడుపుకోవడం కోసం ఇలా మహిళలను దాడులు చేసి పబ్బం గడుపుకుంటూ రాజకీయాలకి మరి దేవాలయాలు వేదిక చేస్తూ మరి మనం అత్యంత పవిత్రంగా పూజించేటువంటి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి సాక్షిగా దాడి జరగడం అన్నది చాలా చాలా దారుణం, బాధాకరం. ఈరోజు ఆమె మీద దాడి జరగచ్చు, రేపు మీ మీద కూడా దాడి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా జాగృతిగా ఉండాలని, ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎదిరించి తిరిగి వారికి గుణపాఠం చెప్పే విధంగా ప్రతి మహిళ తయారవ్వాలని కోరుకుంటున్నాం. ఎలక్షన్ కోడ్ ఉండడం కారణంగా వారి అనుమతులు కూడా తీసుకొని మేము అత్యవసర సందర్భాలలోనే విజిట్ చేయాల్సినందువలన కొంచెం ఆలస్యంగా రావడం జరిగింది తప్ప మహిళా కమిషన్ ఎప్పుడు ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు అండగా ఉంటుంది. వారికి ఎటువంటి ఆపద ఇబ్బందులు జరిగినా సరే కబడ్దార్ ఎవరికైనా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. మీ రాజకీయాల పబ్బాలు గడుపుకోవడం కోసం మహిళల మధ్య దాడి జరిగితే మీరు చట్టం దృష్టిలో తప్పించుకోలేరు, జాగ్రత్త.
కాంప్రమైజ్ చేసుకోండి, మీ ఇంటికి వచ్చి ఇది చేస్తాడు, కాళ్ళు పట్టుకుంటాడు అని అంటున్నారు. కాళ్ళు పట్టుకుంటే నాకు జరిగింది అయిపోతుందా చెప్పండి? నాకు అర్థం అవ్వడం లేదు, నాకేం మాట్లాడాలో కూడా అర్థం అవ్వడం లేదు. దయించి మీరందరూ కూడా ఈ సమాజంలో ఆడది బతకలేదా చెప్పండి? 60 ఏళ్ళు దానికే రక్షణ లేకపోతే ఇంకా సామాన్యులు వయసులో ఉన్న వాళ్ళు ఎలా బతకగలుగుతారో నాకు అర్థం కాదు. నాకు మనవలు ఉన్నారు, రేపు సమాజంలో ఎలా ఉంటారు? మీ తల్లిని కానీ మీ భార్యను కానీ ఇలాగ టచ్ చేస్తే ఇలాగే కాంప్రమైజ్ అవ్వమని చెబుతారా అని మేము అవ్వమని చెప్పం, జరిగింది తప్పే అని అంటున్నారు. మరి అలాంటి వ్యక్తులు పార్టీల్లో ఉంటే ఏ పార్టీల్లో అయినా ఆడవాళ్ళు ఉంటారు, కానీ ఇలా జరిగితే ఏ ఆడది బయటికి రాలేదు, ఎవరూ బతకలేరు, ఎక్కడికో బతకాలి. ఏంటో నాకు తెలియడం లేదు, ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. ఇలాంటి వ్యవస్థ ఏలూరు చరిత్రలో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు. ఈ 5 ఏళ్ల పాలనలో ఎప్పుడూ నేను చూడలేదు. ఆ పార్టీలో అలాంటి వ్యక్తుల్ని అదే వాళ్ళు చూసుకోవాలి. నాకు సంబంధం లేని విషయాన్ని నాకు ఏ రంగులు పొలవద్దు, కానీ ఆ పార్టీ యొక్క విధానాలు అవి, నా విధానం అది కాదు. నేను సాదాసీదా గృహిణి నేను, అంతే. ఇంతకు మించి నేనేం చెప్పలేను. మీరందరూ కలిపి నాకు ఇది చెయ్యండి.